వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను చూడటానికి కూడా చాలా మంది బిడ్డలు ఇష్టపడిన నేటి రోజుల్లో వృద్ధాశ్రమాన్ని నిర్వహిస్తూ వృద్ధుల ఆలనా పాలన చూస్తున్న నిర్వాహకులు అభినందనీయులని అమృతలూరు మండల MEO 2 K Ramesh Babu అన్నారు. అమృతలూరు మండల పరిధిలోని ప్యాపరులోని ఇందిరా ప్రియదర్శిని గిరిజన బ్యాక్వర్డ్ క్లాస్ మహిళా మండలి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వృద్ధాశ్రమానికి మంగళవారం నిత్యావసర సరుకులను రెండవ ఎంఈఓ రమేష్ బాబు చేతుల మీదుగా దాతలు అందజేశారు. చెరుకుపల్లి మండల పరిధిలోని కావూరు గ్రామానికి చెందిన పావులూరి అలివేలు మంగమ్మ జ్ఞాపకార్థం వారి కుమార్తె పెదపూడి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుని పావులూరి లక్ష్మి, ఆమె భర్త రాపర్ల మల్లికార్జునరావు ఆర్థిక సహకారంతో ఈ సేవా కార్యక్రమాన్ని నిర్వహించారు. మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ మాట్లాడుతూ మనకున్న దాంట్లో పేదవారికి సహాయ సహకారాలు అందించడం ప్రతి ఒక్కరూ అలవాటు చేసుకోవాలన్నారు. దాతల సహకారంతో తమ మిత్ర బృందం తరపున మోపర్రు ఏఆర్సీ హాస్టల్ విద్యార్థులకు, ప్యాపర్రు వృద్ధాశ్రమంలోని వృద్ధులకు సహాయపడుతున్నట్లు చెప్పారు. కార్యక్రమంలో తాత నాగేశ్వరరావు, చీపినాపి సుబ్బారావు, బొల్లెద్దు మహేంద్ర, అలపర్తి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన ఓల్డ్ ఏజ్ హోమ్లో మరి వీరందరికీ మేము గతంలో నెలకోసారి ఏదో దాతల సహకారంతో ఉడతా భక్తిగా సరుకులు ఇవ్వటం జరుగుతుంది. ఇవాళ ఈ సరుకులు అన్నీ కూడా పావులూరి అలివేలు మంగమ్మని కావూరు, వాళ్ళ అమ్మాయి పావులూరు లక్ష్మి గారు అని చెప్పి పెదపూడి హై స్కూల్లో హెడ్ మాస్టర్గా చేస్తున్నారు. అట్లాగే వాళ్ళ అల్లుడు రాపర్ల మల్లికార్జున గారని మా గ్రామంలో ఇట్లాంటి కార్యక్రమాలు, దేవుడి కార్యక్రమాలు వీటన్నిటికి కూడా పాల్గొంటుంటాడు. మరి వీళ్ళు గతంలో ఏఆర్సీ హాస్టల్లో కూడా వాళ్ళ నాన్నగారి పేరు మీద లక్ష్మి గారు ఇచ్చారు. ఇప్పుడు ఇక్కడ వాళ్ళ అమ్మగారి పేరు మీద మన ఎంఈఓ రమేష్ బాబు గారి చేతుల మీదుగా మరి వీళ్ళకి నిర్వాహకులకు అప్పచెప్పటం మరి చాలా సంతోషకరం. ఇది ఎందుకు ఈ కార్యక్రమాలంటే మేము సరే దాతలు ఇచ్చేయి అవి వేరు, అట్లాగే ఇంకెక్కడైనా ఓల్డ్ ఏజ్ అనాథలు కాస్త పని చేసుకోగలిగిన వాళ్ళు మరి ఉంటే ఇక్కడ ఓల్డ్ ఏజ్ హోమ్లో చేర్చవచ్చు. ఎందుకంటే మేము ప్రతి నెల వచ్చి చూస్తుంటాం, శుభ్రంగా ఉంటుంది. అట్లాగే మన ఏఆర్సీ హాస్టల్ ఉంది, అక్కడ కూడా తల్లి తండ్రి లేకపోతే ఎవరన్నా ఇబ్బంది పడే పిల్లల్ని కూడా అక్కడ కూడా మోపర్లో చేర్చడానికి వాళ్ళు కూడా సిద్ధంగా ఉన్నారు, వాళ్ళు కూడా చక్కగా చూస్తారు. మరి ఈ ప్రసార సాధనాల ద్వారా మీరు వీటిని గ్రహించి మనకు అందుబాటులో ఎవరైనా సరే అనాథలుగా ఉన్న ఓల్డ్ ఏజ్ వాళ్ళు కానీ మరి అట్లాగే పిల్లల్ని కానీ ఇక్కడ సంప్రదించి మరి ఇక్కడ చేరిస్తే వీళ్ళు చూడటానికి సిద్ధంగా ఉన్నారు. ఇక్కడ శ్రీధర్ గారు, వాళ్ళ సతీమణి జయశ్రీ గారు, అట్లాగే అక్కడ రాజుగారు పల్లికొండ రాజు గారు వాళ్ళు చూస్తారు మోపర్లో చిన్నపిల్లల్ని. మరి ఇటువంటి కార్యక్రమాలని ఈ మండలంలో ఏర్పాటు చేసిన మరి శ్రీధర్ గారికి, అట్లాగే మాకు ఇట్లాంటి కార్యక్రమాలు చేయటానికి మరి ప్రతిసారి ఎవరో ఒకరు దాతలు వస్తుంటారు. ఇప్పుడు ముఖ్యంగా పావులూరు లక్ష్మి గారు, వాళ్ళ భర్త రాపర్ల మల్లికార్జున గారు అలివేలు మంగమ్మ గారి పేరు మీద ఇవ్వడానికి సహకరించేందుకు ప్రత్యేకంగా ఆ కుటుంబానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మనకి ఉన్న దాంట్లో ఏదో ఒకటి మరి ఇటువంటి పిల్లలకి, ఎందుకంటే మనం చూస్తూనే ఉంటాం, తల్లిదండ్రులను చూడటం ఇబ్బంది అయితే వీళ్ళు ఓపికగా వీళ్ళందరినీ చూస్తున్నారు.
లక్ష్మీ గారు, అలాగే రాపర్ల మల్లికార్జునరావు గారు, మరి వాళ్ళ ఇదిలో వాళ్ళ అమ్మగారు అయినట్టు జ్ఞాపకార్థంగా ఉడతా భక్తిగా కాదు కానీ బాగానే ఇచ్చారు.
మల్లికార్జున అమ్మగారు.
మరి ఈ విధంగా చాలామందికి ఉంటుంది, ధనం ఉంటుంది, లేకపోతే ఆస్తిపాస్తులు ఉంటాయి. మరి అలాంటి వారికి ఆ మంచి మనసు అనేది ఉంటే వాళ్ళకి ఇలాంటి కార్యక్రమాలకి సహాయం చేయాలని నా మనసుగా నేను మాట్లాడుతున్నాను. కనుక ఇంకా ముందు ముందు కూడా ఇలాంటి కార్యక్రమంలో నేను పాలు పంచుకోవడానికి నాకెంతో ఆనందంగా ఉంది. రాబోయే రోజుల్లో కూడా నా తరపున కూడా నేను కూడా ఏదో ఒకటి సహాయం చేయాలని.